సోమవారం నోము కథ. సోమవారం నాడు శివ మహత్యం కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుని ఈ నోము చేసుకునవలెను. ఓ గ్రామంలో శివయ్య, రాజేశ్వరి అనే బ్రాహ్మణ దంపతులు ఉండిరి. వారికి కుమారుడు కుమార్తె కలిగిరి. బీద బ్రాహ్మణుడు అగుటం వలన దారిద్ర బాధ పడలేక తిరుపతి క్షేత్రమునకు వెళ్ళి ధనము సంపాదించవలెనన్న కోరికతో బయలుదేరి వెళ్ళుచున్నాడు. దారిలో ఒక ముసలి బ్రాహ్మణుడు ఎదురయ్యి, శివయ్య, ప్రయాణకారమును తెలుసుకొని ఎక్కడికి వెళ్తున్నావు అని అడగగా, తిరుపతి వెళ్ళి ధనము సంపాదించుకునవలని కో కోరికతో వెళ్ళుచున్నానని చెప్పాను. నీ దారిద్ర బాధ పోవునా అని అడిగి, నీకు కథ చెప్తాను విను అని చెప్పి శివదేవుని కథ సోమవార వ్రతమహత్యమును ఈ విధముగా చెప్ప మొదలుపెట్టాను. పూర్వము వంగదేశ రాజకుమార్తెకు సీమంతిని చిన్ననాటి నుండి శివదేవుని యందు అపార భక్తి కలదై పూజలు చేయుచుండగా యాజ్ఞవల్క మహాముని భార్య మైత్రేయి స్వయంగా వచ్చి సీమంతినికి సోమవార వ్రత మహత్యమును గురించి ఉపదేశించెను. అప్పటి నుండి ఆమె కడునిష్టతో శివపూజ చేయుచూ కథ చదువుకుంటూ ఉన్నది. ఇట్లుండగా వంగదేశ మహారాజు కుమారుడు చాంద్రాగదుడను వానికి ఒక శుభముహూర్తాన సీమంతిని ఇచ్చి వివాహం చేసిరి. వివాహమైన కొంతకాలమున అతడు తోటి స్నేహితులతో యమునా నదిలో నావపై వినోదయాత్ర చేయుచుండగా ప్రమాదవశమున నావ తిరగబడి అందరూ నదిలో మునిగిపోయిరి. నీటిలో మునిగిపోయిన చంద్రాగంధుని నాగకన్యలు పట్టుకొని తమ రాజైన తక్షకుని వద్దకు తీసుకుని వెళ్ళగా, తక్షకుడు తన దివ్యదృష్టితో చంద్రాంగదుని వృత్తాంతమంతా తెలుసుకుని, చంద్రాంగదుని ధర్మపత్ని సీమంతిని అని తెలుసుకుని, చంద్రాంగదుని ధర్మపత్ని సీమంతిని యొక్క సోమవార వ్రత ప్రభావము ఆమె ఆమె పాతివ్రత్యము వలనే చంద్రాంగదుడు చనిపోలేదని గ్రహించి అతనికి బహువిధముల మర్యాదలు చేసి తన వద్దనున్న విలువైన మణులిచ్చి ఆ మణుల యొక్క ప్రభావం తెలియజేసి భూలోకమునకు పంపించి వేసింది. సీమంతిని తన భర్త జాడ తెలియక పరమేశ్వరుని వేడగా శివుడు ప్రత్యక్షమై, నీ భర్త చనిపోలేదు, చిరంజీవై వచ్చుచున్నాడని చెప్పెను. అంతలో చంద్రాంగదుడు సూర్యుని వలె ప్రకాశించుచూ వచ్చి శ్రీమంతుడి దగ్గర చేరి ఆమె పతివ్రతామహత్యమే తనను అన్ని విధాలా కాపాడినని చెప్పెను. నాటి నుండి ఆ గ్రామస్తులు కూడా సోమవార సోమవార వ్రతం ఆచరించి సకల ఐశ్వర్యములతో తులతూగుచుండిరి. ఆ బ్రాహ్మణుడు శివయ్యతో ఈ విధంగా చెప్పాడు.
కాబట్టి ప్రతివారు సోమవార వ్రత మహత్యమును చేసుకొనవాలి. అందువలన ప్రతివారు సోమవారం నాడు శివమహత్యము పూజ చేసుకుని శివుని ప్రార్థించుకునచో సకల సంపదలు సౌభాగ్యాలు కలుగుతాయి. స్త్రీలు భర్తలతో ఆయురారోగ్యాలతో సౌభాగ్యవంతులుగా వర్ధిల్లుతారు.